దర్శన్ సరైన తీసుకొని హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాడు ఇంటి బయట కారు దిగ్గానే డాక్టర్ ఏమన్నారు అని చెప్పి దర్శన్ సరే అడుగుతూ ఉంటాడు వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉందంట అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది నార్మల్ ఫీవరే కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు సరైన ఆలోచిస్తూ ఉంటుంది ఏంటి ఆలోచిస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు టెన్షన్ ఏం లేదు కంగారు పడకండి అని సరైన చెప్తూ ఉంటుంది ఏయ్ నీకేమైనా అయితే నాకేంటి నేనెందుకు టెన్షన్ పడతాను అని దర్శన్ అంటూ ఉంటాడు డాక్టర్ ఏమన్నారని మీరే కదా అడిగింది అని శరణ్య అంటూ ఉంటుంది లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మ అడుగుతుంది కదా అందుకే అడిగాను అని చెప్పి శరణ్య చేతిలో ఉన్న మెడిసిన్స్ అలాగే హాస్పిటల్ ఫైల్ని లాక్కొని దర్శన్ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు ఆనంద భైరవి ఇదంతా కూడా పైనుంచి నుంచి చూస్తూ ఉంటుంది ఆనంద భైరవికి దర్శన్ శరణ్య మధ్య సఖ్యత లేదని అర్థమైపోయింది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్